హాయ్ అందరికీ, welcome to my channel Natural Recipes in Telangana. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. నిన్న నేను ఇన్స్టాంట్గా లెమన్ జ్యూస్ ఎలా చేసుకోవాలో ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా అండి. అందులో మిగిలిపోయిన నిమ్మకాయ ముక్కలతో ఏం చేసుకోవాలో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తా అన్నాను కదా. చూడండి, నిమ్మకాయ ముక్కలలోకి కొద్దిగంత దొడ్డుప్పు వేసుకోవాలండి, ఎక్కువైనా పర్వాలేదు. ఇదంతా మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటైనా నిల్వ ఉంటుందండి. వీటితో ఏం చేస్తారా అనుకుంటున్నారా? ఇంట్లో రాగి సామాన్ కానీ ఇత్తడి సామాన్ కానీ ఉంటాయి కదా, వాటిని తోమడానికి ఏమేమో కెమికల్స్ వాడుతూ, పీతాంబరి అంటూ ఏమేమో పౌడర్స్ వాడుతూ మనం క్లీన్ చేస్తాం కదా. అలాంటి అవసరం లేదండి. ఇకపైన ఇలా ఇంట్లో ఎప్పుడైనా నిమ్మకాయలు తొక్కలున్నప్పుడు పాడేయకుండా ఇలా చేసి పెట్టుకోండి, సంవత్సరం పాటైనా నిల్వ ఉంటుంది. చూసారా, మీకే తేడా తెలుస్తుంది కదా ఎంత బాగా క్లీన్ అయిపోయిందో అని. ఎలా మనం ఒక్క 1 మినిట్లో ఇంత సులువుగా తోమేసుకోవచ్చు, అంత బాగా క్లీన్ అయిపోతుంది. అలాగే మన చేతులకు కూడా ఎలాంటి నొప్పి పెట్టదు అండి. అంత సులువుగా కూడా ఆ బోళ్ళకు ఉన్న జిడ్డు అంతా పోతుంది. మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇత్తడి సామాన్ కూడా తోముతున్నాను కదా, ఇత్తడి గిన్నెను కూడా తోముతున్నాను కదా. ఇందాక రాగి ప్లేట్ తోమి చూపించాను, ఇప్పుడు ఇత్తడి తోమి చూపిస్తున్నాను. ఎలా అవుతుందో మీరే తెలుస్తుందండి, మీకే తెలుస్తుంది. చూడండి, మీకే ఇప్పుడు కూడా తెలుస్తుంది, కనబడుతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ పిక్చర్లో చాలా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఎప్పుడైనా నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు నిమ్మకాయ తొక్కలు పాడేయకుండా ఇలా చేసుకోండి. చూసారా ఎంత క్లీన్గా ఉందో, ఒక లైన్ లాగా కూడా కనబడుతుంది అనుకుంటా మీకు. ఇటు సైడ్ మొత్తం బ్లాక్గా, ఇటు సైడ్ మొత్తం క్లీన్గా కనబడుతుంది అనుకుంటా. ఇది మనం ఒక బాక్స్లో స్టోర్ చేస్తే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుందండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. Thank you for watching.